Q9 న్యూస్కు స్వాగతం. పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా Morthad మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ నుండి ప్రధాన వీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. Morthad ఎస్ఐ బి రాము మాట్లాడుతూ అమరవీరులైన పోలీసుల జీవితాలు అందరికీ ఆదర్శమని ఆయన గుర్తు చేశారు. ఇట్టి కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, వివిధ గ్రామాల యువకులు తదితరులు పాల్గొన్నారు.
5 నిమిషాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.